Vinukonda నియోజకవర్గంలోని ప్రైవేటు స్కూల్ బస్సులన్నింటినీ నేడు రవాణా శాఖ పల్నాడు జిల్లా motor vehicle inspector Nageswararao, assistant motor vehicle inspector Pavan Kumar, వంశీకృష్ణలతో కలిసి విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. పట్నంలోని ఎన్ఎస్పి గ్రౌండ్లో నియోజకవర్గానికి సంబంధించిన సుమారు 60కి పైగా బస్సులను తనిఖీలు చేశారు. ఈ తనిఖీలలో స్కూల్ బస్సుల లోపాలను గుర్తించినట్లు ఇన్స్పెక్టర్ ఎన్ నాగేశ్వరరావు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులను ఎక్కించుకోవద్దని, స్కూల్ బస్సులు నడిపే డ్రైవర్లకు హెవీ లైసెన్సులు, 5 సంవత్సరాల అనుభవం తప్పనిసరి అని స్పష్టం చేశారు. నిబంధనలు పాటించని బస్సుల యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అంతకుముందు డ్రైవర్లకు నియమ నిబంధనల మీద అవగాహన కల్పించారు.
సో దాంతో ఆర్పేస్తాడు. ఈరోజు మన Vinukonda నియోజకవర్గంలో ఉన్న విద్యా సంస్థల బస్సులన్నింటినీ కూడా ఈ ప్రాంగణంలోకి రమ్మని చెప్పి ఇక్కడ అన్ని బస్సుని ఒక్కొక్క బస్సుని క్షుణ్ణంగా పరిశీలించి మన నిబంధనలు ఏమున్నాయి, ఏం పాటిస్తున్నారు, ఏం పాటించటం లేదు అనేది మేము నోట్ చేసుకుని వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించి ఏవైతే ప్రాబ్లమ్స్ వాళ్ళు పెట్టుకోలేదో అవన్నిటిని కూడా ఒక నోటీస్ లాగా వాళ్ళకి ఇచ్చి ఒక వారం రోజులు టైం ఇచ్చి పెట్టుకోమని ఆదేశించడం, అదే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆదేశించడం జరుగుతుంది. ఆల్రెడీ 15 రోజుల ముందు మేము అందరికీ కూడా స్కూల్ బస్సులన్నిటి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ ఎక్కువగా ఈ మధ్య కర్నూలు ఈ బస్సు యాక్సిడెంట్ తర్వాత అన్ని మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్ బస్సులను తనిఖీ చేయమని ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ చేస్తున్నాం. ముఖ్యంగా ఎమర్జెన్సీ డోర్, ఈ ప్రమాదం జరగకూడదనే మనం అనుకుందాం. జరిగినప్పుడు ఎమర్జెన్సీ డోర్లో ఈ వెళ్ళటానికి పాసేజ్కి అడ్డంగా సీట్లు ఉండటం అనేది ఇప్పుడు ఎక్కువ బస్సుల్లో మేము గుర్తించాము. అవన్నీ కూడా ఒక వారం రోజులు టైం ఇస్తున్నాం, అన్ని రెక్టిఫై చేయాల్సిందిగా కోరుచున్నాము. అటు వాటికి ఎమర్జెన్సీ డోర్లో break the glass in case of emergency అని ఈ డైమండ్ పాయింటెడ్ హ్యామర్స్ పెట్టాలండి కంపల్సరీగా. అట్లానే ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్ దాన్ని ఇప్పుడు ఎట్లా వాడాలనేది అందరు డ్రైవర్లకి కూడా డెమాన్స్ట్రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదైతే 2018కి ముందు ఉన్న వాహనాలన్నిటికీ కూడా స్పీడ్ గవర్నర్లు పెట్టుకోవాలని ఆదేశించడం జరిగింది. డ్రైవర్కి కూడా లైసెన్స్, హెవీ లైసెన్స్ కంపల్సరీగా ఉండాలి. హెవీ లైసెన్స్ ఉన్నాక 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో దయచేసి అందరూ కూడా యాజమాన్యాలు అందరూ గుర్తించాలి, ఈ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. కూడా ఓవర్లోడింగ్ కూడా నిషేధం, అది కూడా కేసులు రాస్తాం మేము. అట్లా ఈ నిబంధనలు అన్నీ కూడా అందరూ పాటిస్తారని, ఈ రోడ్డు ప్రమాదానికి ఏ ఒక్క స్కూల్ బస్సు కూడా గురి కాకూడదని, ఏ ఒక్క పిల్లవాడు కూడా అకారణంగా రోడ్డు ప్రమాదాలకు గురి కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ పల్నాడు జిల్లా రవాణా శాఖ ఈ ప్రయత్నం చేస్తున్నామండి.